నమస్తే వ్యూయర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు I teach chess Telugu chess videos. Friends, ఈరోజు ఈ వీడియోలో మనం మరికొన్ని queen sacrifices chess puzzles solve చేద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటి పజిల్ వైట్ టు ప్లే. ఇక్కడ మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో చూడండి. ఇక్కడ మనం మన క్వీన్తో ఎఫ్ ఎయిట్లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేయొచ్చు. ఇలా queen captures rook F eight check. ఇప్పుడు నైట్తో మన క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. Knight captures queen F eight. ఇప్పుడు మనం బిషప్తో ఎఫ్ సిక్స్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్తాం. Bishop captures F six check. ఇప్పుడు క్వీన్ని అడ్డంగా తెచ్చిపెట్టుకుంటారు జీ సెవెన్కి. Queen G seven. ఆ క్వీన్ అన్డిఫెండెడ్ కాబట్టి మనం మన బిషప్తో ఆ క్వీన్ని క్యాప్చర్ చేయొచ్చు. ఎందుకంటే మనవి టూ పీసెస్ జీ సెవెన్ స్క్వేర్ని డిఫెండ్ చేస్తున్నాయి. ఒకటి బిషప్ ఇలా, ఇంకొకటి నైట్ ఇలా. కాబట్టి ఇప్పుడు మనం బిషప్తో క్వీన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్దాం. Bishop captures queen G seven check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. జీ సెవెన్లో ఉన్న బిషప్ ఈ డయాగ్నల్ ఇలా కంట్రోల్ చేస్తూ అటాక్ చేస్తుంది. అలాగే బీ త్రీలో ఉన్న ఈ బిషప్ ఈ డయాగ్నల్ని కంట్రోల్ చేస్తూ అటాక్ చేస్తుంది. అలాగే జీ సెవెన్లో ఉన్న బిషప్కి ఎఫ్ ఫైవ్లో ఉన్న నైట్ ఇలా డిఫెండ్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. White to play. ఇక్కడ మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో ఆలోచించండి. ఇక్కడ మనం మన క్వీన్తో హెచ్ సెవెన్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పచ్చు. Queen captures H seven check. ఇప్పుడు అపోనెంట్ కింగ్కి మన క్వీన్ని క్యాప్చర్ చేయడం తప్ప వేరే దారేమీ లేదు. ఎఫ్ సెవెన్ ఎఫ్ ఎయిట్కి వెళ్ళొచ్చు, కానీ దానివల్ల పెద్దగా ఉపయోగం ఏం లేదు బ్లాక్కి. కాబట్టి కింగ్ మన క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. King captures queen H seven. ఇప్పుడు మనం మన రుక్ని హెచ్ ఫోర్కి మూవ్ చేసి చెక్ చెప్పొచ్చు. Rook H four check. ఇప్పుడు జీ సిక్స్లో ఉన్న రుక్ని హెచ్ సిక్స్కి మూవ్ చేసి అడ్డంగా పెట్టుకుంటారు. Rook H six. ఇప్పుడు మనం మన రుక్తో జీ సెవెన్కి వెళ్ళి చెక్ చెప్దాం. ఎందుకంటే జీ సెవెన్ స్క్వేర్ని మన బిషప్ ఇలా డిఫెండ్ చేస్తుంది కాబట్టి ఇలా. ఇప్పుడు అపోనెంట్ కింగ్ హెచ్ ఎయిట్ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King H eight. ఇప్పుడు మనం మన హెచ్ ఫోర్లో ఉన్న రుక్తో హెచ్ సిక్స్లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్తాం. Rook captures H six check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. హెచ్ సిక్స్లో ఉన్న రుక్ హెచ్ ఫైవ్ అంతటిని ఇలా కంట్రోల్ చేస్తుంది.
జీ సెవెన్లో ఉన్న రుక్ జీ జీ ఫైవ్ అంతటిని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే జీ సెవెన్లో ఉన్న రుక్కి ఎఫ్ సిక్స్లో ఉన్న బిషప్ ఇలా డిఫెండ్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. White to play. ఇక్కడ మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో ఆలోచించండి. ఇక్కడ మనం మన క్వీన్తో జీ ఫోర్లో ఉన్న నైట్ని క్యాప్చర్ చేయబోతున్నాం. ఈ పజిల్ కాస్త కష్టమైనది, ఎందుకంటే ఈ పజిల్ మనం చెక్తో స్టార్ట్ చెయ్యం. జీ ఫోర్లో ఉన్న నైట్ని క్యాప్చర్ చేస్తాం. Queen captures knight G four. ఇప్పుడు అపోనెంట్ రుక్తో ఎఫ్ సెవెన్లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేసే అవకాశం ఉంది, లేదా ఎఫ్ పాన్తో మన జీ ఫోర్లో ఉన్న క్వీన్ని క్యాప్చర్ చేసే అవకాశం కూడా ఉంది. రుక్తో బిషప్ని క్యాప్చర్ చేస్తే ఏమవుతుందో చూద్దాం. Rook captures bishop F seven. ఇప్పుడు మనం ఒక్క మూవ్లో చెక్మేట్ చేసేయచ్చు. ఎలా అంటే క్వీన్ జీ ఎయిట్ చెక్మేట్. ఇక్కడ చెక్మేట్ ఎలా అవుతుందో చూడండి. జీ జీ ఎయిట్లో ఉన్న క్వీన్ని జీ వన్లో ఉన్న రుక్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే జీ ఎయిట్లో ఉన్న క్వీన్ ఎయిత్ ర్యాంక్ని ఇలా, అలాగే జీ ఫైవ్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. బ్యాక్ వద్దాం. Queen captures G four. ఈ పొజిషన్లో ఎఫ్ పాన్తో మన క్వీన్ని క్యాప్చర్ చేస్తే అప్పుడు ఏమవుతుందో చూద్దాం. F captures queen G four. ఇప్పుడు మనం మన బిషప్ని ఎఫ్ సిక్స్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Bishop F six check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. ఇక్కడ ఎఫ్ సిక్స్లో ఉన్న బిషప్ వల్ల అపోనెంట్ కింగ్ చెక్లో ఉన్నారు. ఎఫ్ సిక్స్లో ఉన్న బిషప్ ఈ డయాగ్నల్ని కంట్రోల్ చేస్తూ అటాక్ చేస్తుంది. అలాగే ఎఫ్ సెవెన్లో ఉన్న ఈ బిషప్ ఈ డయాగ్నల్ని కంట్రోల్ చేస్తూ అటాక్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. Black to play. ఇక్కడ మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో ఆలోచించండి. ఇక్కడ మనం మన క్వీన్తో ఎఫ్ వన్లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేస్తాం. Queen captures bishop F one. ఇప్పుడు ఏ రుక్తో మన క్వీన్ని క్యాప్చర్ చేసినా నెక్స్ట్ నెక్స్ట్ మూవ్లో చెక్మేట్ అయిపోతున్నారు. ఇప్పుడు ఉదాహరణకి ఈ ఫైల్లో ఉన్న రుక్తో ఎఫ్ వన్లో ఉన్న మన క్వీన్ని క్యాప్చర్ చేశారనుకుందాం. రుక్ క్యాప్చర్స్ ఎఫ్ వన్. ఇప్పుడు మనం మన రుక్తో హెచ్ త్రీలో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook captures H three check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. బీ టూలో ఉన్న ఈ రుక్ సెకండ్ ర్యాంక్ అంతటిని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే హెచ్ త్రీలో ఉన్న ఈ రుక్ థర్డ్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ సేఫ్ స్క్వేర్స్ అయిన హెచ్ ఫోర్ ఇంకా ఎఫ్ ఫోర్ని ఈ పాన్ ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ సేఫ్ స్క్వేర్ అయిన జీ ఫోర్ని మన బిషప్ ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. Black to play. ఇక్కడ మనం మన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో ఆలోచించండి. ఈ పజిల్ కాస్త కష్టమైనది, ఎందుకంటే ఈ పజిల్ మనం చెక్తో స్టార్ట్ చెయ్యం. మనం సి ఎయిట్లో ఉన్న రుక్ని సి ఫైవ్కి మూవ్ చేస్తాం. Rook C five.
ఇప్పుడు వాళ్ళు క్వీన్ సి వన్కి మూవ్ చేస్తారు. క్వీన్ సి వన్ మన క్వీన్ అటాక్ చేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు మనం మన క్వీన్తో ఏ టూలో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Queen captures A two check. A two square opponent కింగ్తో డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఇప్పుడు కింగ్ మన క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. King captures queen A two. ఇప్పుడు మనం మన రుక్ని ఏ ఫైవ్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. రుక్ ఏ ఫైవ్ చెక్. ఇప్పుడు క్వీన్ ఏ త్రీకి వచ్చేస్తుంది, అంటే అడ్డు పెట్టుకుంటారు, ఎందుకంటే ఇక్కడ safe squares zero. Queen A three. A three square మనవి టూ పీసెస్తో డిఫెండెడ్గా ఉంది, బీ ఫోర్లో ఉన్న పాన్తో అలాగే ఏ ఫైవ్లో ఉన్న రుక్తో. కాబట్టి ఇప్పుడు మనం మన రుక్తో ఏ త్రీలో ఉన్న క్వీన్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook captures queen A three check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. ఏ త్రీలో ఉన్న రుక్ ఏ ఫైవ్ని ఇలా అలాగే కొంత థర్డ్ ర్యాంక్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ ఉన్న ఏకైక ఎస్కేప్ స్క్వేర్ అయిన బీ టూని మన పాన్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఏ త్రీలో ఉన్న రుక్ని బీ ఫోర్లో ఉన్న పాన్ ఇలా డిఫెండ్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. తర్వాత పజిల్ చూద్దాం. Black to play. ఈ పజిల్ కాస్త పెద్దది, చిన్న వేరియంట్స్ కూడా ఉన్నాయిలేండి. ఇప్పుడైతే పజిల్ సాల్వ్ చేసేద్దాం. మనం ఈ పజిల్ని స్టార్టింగ్ మన నైట్తో చెక్ చెప్తాం. Knight F one check. ఇప్పుడు అపోనెంట్ కింగ్కి మూడు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి హెచ్ వన్కి వెళ్ళొచ్చు, లేదా జీ వన్కి వెళ్ళొచ్చు, లేదా క్వీన్తో ఎఫ్ వన్లో ఉన్న మన నైట్ని క్యాప్చర్ చేసి కూడా చూడొచ్చు. కాబట్టి త్రీ వేరియేషన్స్ని చూద్దాం. ముందుగా కింగ్ హెచ్ వన్కి వెళ్తే ఏమవుతుందో చూద్దాం. King H one. ఇప్పుడు మనం మన క్వీన్ని హెచ్ త్రీకి మూవ్ చేసి చెక్ చెప్తాం. Queen H three check. ఇప్పుడు జీ పాన్తో హెచ్ త్రీలో ఉన్న మన క్వీన్ని క్యాప్చర్ చేసేస్తారు. G captures H three. ఇప్పుడు మనం మన రుక్ని హెచ్ టూకి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Rook H two check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. హెచ్ టూలో ఉన్న రుక్ని ఎఫ్ వన్లో ఉన్న నైట్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే ఇక్కడ జీ వన్ స్క్వేర్ని ఈ బిషప్ ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే హెచ్ టూలో ఉన్న మన రుక్ సెకండ్ ర్యాంక్ని ఇలా, అలాగే కొంత హెచ్ ఫైవ్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. బ్యాక్ వద్దాం. Knight F one check. ఈ పొజిషన్లో మనం హెచ్ వన్కి వెళ్తే ఏమవుతుందో చూసాం. ఇప్పుడు జీ వన్కి వెళ్తే ఏమవుతుందో చూద్దాం. King G one. ఇప్పుడు మనం మన క్వీన్ని జీ త్రీకి మూవ్ చేస్తాం. Queen G three. ఇప్పుడు రుక్తో ఎఫ్ టూలో ఉన్న రుక్ని క్యాప్చర్ చేసేస్తారు. Rook captures rook F two.
ఇప్పుడు మనం మన క్వీన్తో ఆ రుక్ని క్యాప్చర్ చేసి చెక్ చెప్పబోతున్నాం. ఎఫ్ టూలో ఉన్న రుక్ని. Queen captures rook F two check. King H one స్క్వేర్కి escape అయిపోతారు. King H one. ఇప్పుడు మనం మన క్వీన్ని జీ వన్ స్క్వేర్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Queen G one check and mate. ఇక్కడ mate ఎలా అవుతుందో చూడండి. జీ వన్లో ఉన్న మన క్వీన్ని సి ఫైవ్లో ఉన్న బిషప్ ఇలా డిఫెండ్ చేస్తుంది. అలాగే జీ వన్లో ఉన్న మన క్వీన్ కొంత ఫస్ట్ ర్యాంక్ని ఇలా, అలాగే ఈ హెచ్ టూ ఎస్కేప్ స్క్వేర్ని కూడా కంట్రోల్ చేస్తుంది ఇలా. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. బ్యాక్ వద్దాం. Knight F one check. ఈ పొజిషన్లో ఇప్పుడు అన్నిటికంటే పెద్ద వేరియేషన్ చూడబోతున్నాం. అదే క్వీన్తో ఎఫ్ వన్లో ఉన్న నైట్ని క్యాప్చర్ చేస్తే ఏమవుతుందో చూద్దాం. Queen captures knight F one. ఇప్పుడు మన క్వీన్తో ఎఫ్ వన్లో ఉన్న క్వీన్ని క్యాప్చర్ చేయబోతున్నాం. Queen captures queen F one. ఇప్పుడు రుక్ ఎఫ్ టూలో ఉన్న మన రుక్ని క్యాప్చర్ చేసేస్తారు. Rook captures rook F two. ఇప్పుడు మనం మన బిషప్ని డి సిక్స్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Bishop D six check. ఇప్పుడు కింగ్ హెచ్ త్రీ స్క్వేర్కి ఎస్కేప్ అయిపోతారు. King H three. ఇప్పుడు మనం మన క్వీన్తో ఎఫ్ టూలో ఉన్న రుక్ని క్యాప్చర్ చేయబోతున్నాం. Queen captures rook F two. ఇప్పుడు నైట్ ఈ ఫోర్కి మూవ్ చేయబోతున్నారు వాళ్ళు. నైట్ ఈ ఫోర్. ఇప్పుడు మనం మన క్వీన్ని ఎఫ్ ఫైవ్కి మూవ్ చేసి చెక్ చెప్పబోతున్నాం. Queen F five check. ఇప్పుడు వాళ్ళు జీ ఫోర్ని పుష్ చేస్తారు. G four. ఇప్పుడు మనం ఒక్క మూవ్లో చెక్మేట్ చేసేయచ్చు. ఎలా అంటే క్వీన్ ఎఫ్ వన్ చెక్మేట్. ఇక్కడ చెక్మేట్ ఎలా అవుతుందో చూడండి. ఎఫ్ వన్లో ఉన్న మన క్వీన్ ఫస్ట్ ర్యాంక్ని ఇలా, అలాగే కొంత ఎఫ్ ఫైవ్ని ఇలా కంట్రోల్ చేస్తుంది. అలాగే ఈ డయాగ్నల్ని కూడా కంట్రోల్ చేస్తూ అటాక్ చేస్తూ చెక్ చెప్తుంది. ఇంక ఇక్కడ ఉన్నది రెండే రెండు సేఫ్ స్క్వేర్స్, ఒకటి హెచ్ టూ, ఇంకొకటి జీ త్రీ. ఈ రెండింటిని మన బిషప్ ఇలా కంట్రోల్ చేస్తూ అటాక్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ అపోనెంట్ కింగ్కి zero safe squares, opponent king చెక్మేట్కి గురవుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో కొన్ని క్వీన్ సాక్రిఫైజెస్ Chess Puzzles పైన. మీరు గమనించారో లేదో, నేను మన క్యాన్వాస్లో పాల్ చార్ల్స్ మోర్ఫీ పిక్చర్ని పెట్టాను. ఎందుకు పెట్టాను అంటే పాల్ చార్ల్స్ మోర్ఫీ నా చెస్ ఐడల్. ఎందుకంటే నేను చెస్లో ఎక్కువగా ఇష్టపడేది పాల్ చార్ల్స్ మోర్ఫీని. మీ ఫేవరెట్ చెస్ ప్లేయర్ ఎవరో కామెంట్స్లో మెన్షన్ చేయండి. ఎందుకు పాల్ చార్ల్స్ మోర్ఫీ అంటే పాల్ చార్ల్స్ మోర్ఫీ గేమ్స్ చూసి తన ఫ్యాన్ అయిపోయాను. ఎందుకంటే మోర్ఫీ ఉన్న టైంలో వేరే పెద్దగా ఏ ప్లేయర్స్ లేరు, తనే సోల్ టాప్ లీడర్. కానీ ఆ టైంకి ఫీడే స్థాపించబడలేదు, అలాగే ఏ చెస్ ఆర్గనైజేషన్ కూడా స్థాపించబడలేదు. కాబట్టి పాల్ చార్ల్స్ మోర్ఫీ స్ట్రెంగ్త్ని తెలుసుకోవడం చూడ కూడా కష్టం, ఎందుకంటే ఆ రోజుల్లో ఏ ఆర్గనైజేషన్ ఉండేది కాదు. నేను త్వరలోనే Paul Charles Morphy saga videos చేయబోతున్నాను. ఆ సాగాలో పాల్ చార్ల్స్ మోర్ఫీ వీడియోస్ అన్నిటినీ నేను కవర్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఆ ప్లేలిస్ట్ని అతి తొందరలోనే పబ్లిష్ చేస్తాను. ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh, signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.